ఈ ఆలయం ఎందుకు సగం మాత్రమే నిర్మించారో ఇప్పటికీ కూడా ఒక పెద్ద మిస్టరీనే. ఎన్నో శతాబ్దాలుగా ఈ ఆలయాన్ని ఎవ్వరూ పూర్తి చేయలేదు. సగం మాత్రమే నిర్మించిన శివాలయం ఇది. ఈ ఆలయంలో ఉండే శివలింగానికి గొప్ప ప్రత్యేకత ఉంది. ఏకశిలతో నిర్మించిన అతి పెద్ద శివలింగాల్లో ఈ లింగం కూడా ఒకటే. ఈ ఆలయం చాలా తక్కువ మందికి తెలుసు. నేను కూడా హిందీ రీల్స్ లో చూసి ఇక్కడికి వచ్చాను ఈ ఆలయ విశిష్టత తెలుసుకొని మరి. ఈ ప్రాంతం ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్లోని భోపాల్కి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న భోజ్పూర్ అనే ఒక చిన్న విలేజ్ లో ఉన్న భోజేశ్వర్ మహాదేవ్ ఆలయం ఇది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావడానికి ముందుగా మనం మధ్యప్రదేశ్లోని భోపాల్ రీచ్ అవ్వాలి. అక్కడి నుంచి ఇక్కడికి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుంది భోజ్పూర్. ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అనేది చాలా తక్కువ, లిమిటెడ్ గా దొరుకుతాయి. మనం ఏదైనా హైర్ చేసుకోవడం మంచిది. లాస్ట్ వీడియోలు చూస్తే నేను ఓంకారేశ్వర్లో ఉన్నాను. అక్కడి నుంచి బస్సులో ఇండోర్ వచ్చాను. ఇండోర్ రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడి నుంచి ట్రైన్లో భోపాల్ వచ్చాను. నైట్ అయింది భోపాల్ వచ్చేసరికి. నైట్ భోపాల్లోనే స్టే చేసి ఉదయాన్నే లేచి భోపాల్ నుంచి బయలుదేరాను భోజ్పూర్కి. ఇక్కడికి రావడానికి బస్సుల అవైలబిలిటీ చాలా తక్కువ, నాకు ఏమీ దొరకలేదు. అందుకే నేను ఒక ఎలక్ట్రిక్ ఆటోని మాట్లాడుకున్నాను అనమాట. నాకు అప్ అండ్ డౌన్ ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు. నాకు వర్త్ అనిపించింది. భోజేశ్వర్ టెంపుల్ ఒక చిన్న కొండ మీద ఉంటుందన్నమాట. ఇక్కడికి ఎవరైనా సరే ఓన్ వెహికల్స్లోనే వస్తారనమాట. ప్రైవేట్గా ఏదైనా బండి మాట్లాడుకుని వస్తారు. ట్రాన్స్పోర్ట్ అనేది చాలా లిమిటెడ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ ఆలయ చరిత్ర చెప్పాలి అంటే భోజేశ్వర ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో పరమభోజరాజు నిర్మించినట్లుగా శాసనాలు లభించాయన్నమాట. ఆ రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు కనుక ఆయన పేరు మీదగానే ఈ ఆలయానికి భోజేశ్వర్ మహాదేవ్ మందిర్ అనే పేరు వచ్చిందనమాట. ఈ ప్రాంతానికి కూడా భోజ్పూర్ అనే పేరు వచ్చింది. అయితే ఈ ఆలయాన్ని ఎందుకు పూర్తి చేయలేదు అనేది ఇప్పటికీ ఒక పెద్ద ప్రశ్న అనమాట. గర్భగుడిలో ఉండే శివలింగం మాత్రమే పూర్తయింది, ఆలయం ఎక్కడ పూర్తి చేయలేదన్నమాట. పురావస్తు శాఖ వారు పరిశోధించిన తర్వాత ఈ ఆలయం ఎందుకు సగం మాత్రమే నిర్మించారు అన్నదానికి ఉదాహరణ ప్రకృతి విపత్తాల వలన సగంలో ఈ ఆలయాన్ని ఆపేసి ఉండొచ్చు, లేదంటే యుద్ధ కారణాల వలన ఈ ఆలయాన్ని సగంలో ఆపేసి ఉండొచ్చు అని చెప్తున్నారు. ఈ ఆలయంలో ప్రధాన ఆకర్షణ మాత్రం శివలింగం. ఎందుకు అలా అన్నానంటే ఈ ఆలయంలో ఉండే శివలింగం ఒకే రాతితో చెక్కిన అతి పెద్ద శివలింగాల్లో ఈ శివలింగం కూడా ఒకటి. ఈ ఆలయంలో ఉండే శివలింగం ఎత్తు ఎనిమిది అడుగులు, వెడల్పు పద్దెనిమిది అడుగులు ఉంటుంది. శివలింగం చుట్టూ ఉండే వేదిక ఇరవై ఒక్క అడుగులు, మొత్తం కలిపి నలభై అడుగులు ఉంటుంది. లోపల చాలా పెద్దదనమాట. నిర్మించారనమాట ఈ ఆలయాన్ని. ఇది ఈ ఆలయం గురించి. నెక్స్ట్ ఇక్కడి నుంచి మూవ్ అయ్యి ఇంకో ప్లేస్కి వెళ్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.